Google Calendar మీ రోజును నిర్వహించడానికి స్మార్ట్ మార్గం. Google Calendar, the smart way to organize your day. Priya కేకులు తయారు చేయడంలో నిపుణురాలు. ఆమె తన గ్రామంలో బేకరీని నడుపుతూ తన పిల్లలను మరియు ఇంటి బాధ్యతలను కూడా చూసుకుంటుంది. కానీ ఈరోజు ఆమె ఒక ఆర్డర్ను మర్చిపోయింది. దీనివల్ల కస్టమర్కు కోపం వచ్చింది. పని ఒత్తిడి మరియు హడావిడి కారణంగా ఆమె ఎప్పుడూ ఏదో ఒకటి మర్చిపోతుంది. ఇది ఆమె వ్యాపారానికి మంచిది కాదు. ఆమె సోదరుడు అజిత్ దేన్ని మర్చిపోడు, పుట్టినరోజులు లేదా పని యొక్క డెడ్ లైన్స్. ప్రియా తన సమస్యను చెప్పినప్పుడు అజిత్ ఆమెకు గూగుల్ క్యాలెండర్ని ఉపయోగించమని సలహా ఇచ్చాడు. అజిత్ భయ్యా మాట్లాడుతూ, గూగుల్ క్యాలెండర్ని ఉపయోగించడానికి కేవలం ఒక జీమెయిల్ అకౌంట్ మాత్రమే అవసరం. ఇది పూర్తిగా ఉచితం. ఇది మొబైల్, ల్యాప్టాప్ లేదా కంప్యూటర్లో సులభంగా ఉపయోగించవచ్చు. ఈ యాప్ ఇప్పటికే మొబైల్లో ఉంది, కాకపోతే ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవాలి. మే పదహారుకి ఫాతిమా అక్క కేక్ని ఆర్డర్ చేసిందని, అది సాయంత్రం నాలుగు గంటల్లోపు డెలివరీ చేయాలని ప్రియా చెప్పింది. దీన్ని గూగుల్ క్యాలెండర్కి ఎలా జోడించాలి? అజిత్ భయ్యా చెప్పారు, టాస్క్ ఎంపికను ఉపయోగించడం ద్వారా. మీరు మొబైల్లో గూగుల్ క్యాలెండర్ని తెరిచినప్పుడు దిగువన ప్లస్ గుర్తు కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. వాటిలో ఒకటి టాస్క్. ఏదైనా పనిని మీరే చేయవలసి వచ్చినప్పుడు టాస్క్ని ఎంచుకోండి. యాడ్ టైటిల్లో ఇలా రాయండి, కేక్ ఫర్ ఫాతిమా దీదీ. ఆ తర్వాత కేక్ ఏ తేదీన డెలివరీ చేయాలి అంటే మే పదహారు, ఆ తేదీని ఎంచుకోండి. ఇక్కడ సమయం కూడా నిర్ణయించబడింది కాబట్టి ఆల్ డేని అన్సెలెక్ట్ చేయండి. ఇప్పుడు టైం సెట్ చేసుకునే ఆప్షన్ వస్తుంది. అక్కడ సాయంత్రం నాలుగు గంటల ముందు సమయాన్ని ఎంచుకోండి. మీరు కొంత ప్రత్యేక సమాచారాన్ని జోడించాలనుకుంటే మీరు దాన్ని యాడ్ డీటెయిల్స్లో రాయవచ్చు. ఇప్పుడు ప్రియా ఈవెంట్ ఆప్షన్ గురించి తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది.
అజిత్ భయ్యా
కొన్ని పనులను ఇతరులతో కలిసి చేయాల్సి వచ్చినప్పుడు ఈవెంట్ క్రియేట్ చేయబడుతుందని వివరించారు.
మీటింగ్ రిమైండర్ లేదా ఆఫ్లైన్, ఆన్లైన్ వంటివి.
దీనికోసం ప్లస్ పై క్లిక్ చేసి ఈవెంట్ని ఎంచుకోండి. ఈవెంట్ యొక్క పేరు, తేదీ మరియు సమయాన్ని పూరించండి. యాడ్ పీపుల్లో ఇన్వైట్ చేయవలసిన వ్యక్తుల ఈమెయిల్లను నమోదు చేయండి. యాడ్ డిస్క్రిప్షన్లో అవసరమైన సమాచారం లేదా గూగుల్ డ్రైవ్ లింక్ను జోడించండి. మీటింగ్ ఆన్లైన్లో ఉంటే యాడ్ వీడియో కాన్ఫరెన్సింగ్పై క్లిక్ చేయండి. మీకు కావాలంటే మీరు మీ ఎంపిక ప్రకారం ఈవెంట్ యొక్క రంగును కూడా ఎంచుకోవచ్చు. ఇప్పుడు నేను పదే పదే ఏదైనా చేయవలసి వస్తే నేను ప్రతిసారి కొత్త పనిని లేదా ఈవెంట్ను యాడ్ చేయాలా?
అవసరం లేదు. కేవలం టాస్క్ లేదా ఈవెంట్ని తెరిచి పెన్సిల్ ఐకాన్ మీదకు వెళ్ళండి. ఆపై డస్ not repeat స్థానంలో రిపీట్ని సెట్ చేయండి. ఈ విధంగా ప్రతిరోజు, వారం లేదా ఏదైనా ప్రత్యేక రోజుపై Google Calendar స్వయంగా షెడ్యూల్ చేసిన సమయానికి మీకు గుర్తు చేస్తుంది. ప్రియా తన కేక్ వ్యాపారంలో పుట్టినరోజు రిమైండర్లను సెట్ చేయడానికి ఈ ఫీచర్ను ఉపయోగించింది. ఇప్పుడు తనకు ప్రతి పుట్టినరోజు నోటిఫికేషన్ వస్తుంది. ప్రియా ఆలోచించింది, ఇన్ని విషయాలు క్యాలెండర్లో రాస్తే అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. క్యాలెండర్లో ఎన్ని రోజుల షెడ్యూల్ మరియు ఏమేమి చూపించాలి అనేది మీరే నిర్ణయించుకోవచ్చు అని అజిత్ భయ్యా వివరించారు. దీనికోసం పైన ఉన్న మూడు లైన్లు అనగా మెనూపై క్లిక్ చేసి మీ సౌలభ్యం ప్రకారం వ్యూను ఎంచుకోండి. ప్రజలు తమ అపాయింట్మెంట్లు మరియు ఈవెంట్లను ఆన్లైన్లో సులభంగా నిర్వహించడంలో సహాయపడడానికి Google Calendar రూపొందించబడింది. దీని సహాయంతో మీరు ఈవెంట్లను షెడ్యూల్ చేయవచ్చు, రిమైండర్లను సెట్ చేయవచ్చు మరియు మీ క్యాలెండర్ను ఇతరులతో షేర్ కూడా చేసుకోవచ్చు. ఇది మెరుగైన సమయ నిర్వహణ మరియు సమన్వయాన్ని అనుమతిస్తుంది. ఇప్పుడు ప్రియా తన పనులన్నింటినీ గూగుల్ క్యాలెండర్లో రాసుకొని ప్రతి పనిని సకాలంలో పూర్తి చేస్తోంది. ఈ టూల్ సహాయంతో ఆమె తన సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించింది. ఇప్పుడు మీ వంతు. ఈరోజే గూగుల్ క్యాలెండర్ని తెరవండి, ఒక టాస్క్ లేదా ఈవెంట్ని జోడించండి మరియు అది మీకు ఎలా సహాయపడుతుందో చూడండి. ఈరోజే దీన్ని ప్రయత్నించండి మరియు మీ రోజును నిర్వహించండి.